నంద్యాలలో జొన్న సాగు చేస్తున్న రైతుల నుంచి జొన్నలు కొనుగోలు చేసినట్టు పొగాకు రైతుల నుంచి పొగాకు కొనుగోళ్లను తక్షణం చేపట్టాలని రాయలసీమ సాగునీటి సాధనా సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామారెడ్డి జిల్లా కలెక్టర్ రాజకుమారికి విజ్ఞప్తి చేశారు. శుక్రవారం నంద్యాల జిల్లా కేంద్రంలో పొగాకు రైతులతో కలిసి ఆయన కలెక్టర్కు రైతుల ఇబ్బందులను వివరించారు. రైతుల వద్ద ఉన్న పొగాకు కొనుగోలు చేపట్టకపోతే రైతులు, కౌలు రైతుల పరిస్థితి దయనీయంగా మారుతుందని బొజ్జా కలెక్టర్కు చెప్పారు. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని నంద్యాల జిల్లా రైతులను ఆదుకోవాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారిని రాయలసీమ సాగునీటి సాధనా సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి కోరారు. నంద్యాల జిల్లాలో పొగాకు పంట సాగుబడి ఆరు దశాబ్దాలుగా జరుగుతూనే ఉంది. పొగాకు పంటను వివిధ కంపెనీలు నంద్యాల, ఓర్వకల్లు, చిలకలూరిపేట తదితర కేంద్రాలలో కొనుగోలును కొనసాగిస్తున్నాయి. కంపెనీలు రాతపూర్వకంగా, మౌఖికంగా చేసుకున్న ఒప్పందాల ప్రకారమే కాకుండా వ్యవస్థీకృతం కాని ఏజెంట్ల ద్వారా కూడా పొగాకు కొనుగోలు దశాబ్ద కాలంగా కొనసాగిస్తూనే ఉన్నాయని, ఈ విధానం ప్రకారమే నంద్యాల జిల్లాలో రైతులు ప్రధానంగా కేఎఫ్సి రకం పొగాకు సాగు చేయడం జరిగిందని ఆయన వివరించారు. గతంలో అనేక దశాబ్దాలుగా కొనుగోలు చేస్తున్న కంపెనీలు ఈ సంవత్సరం రైతులు పండించిన పొగాకు కొనుగోలుపై ఆసక్తి చూపడం లేదని తెలిపారు. పొగాకు కొనుగోలు జరగక రైతులు సుమారు అరవై కోట్ల రూపాయల వరకు నష్టపోయే అవకాశం ఉందని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి చెప్పారు. పొగాకు పంట కొనుగోలుపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు.
అన్నగారిని పిలిచి పిలిచిన పట్టిన వస్తాను మీ వెంట అని వచ్చినారు. వారికి ధన్యవాదాలు. ఆ విధంగానే మా పొగాకును కొనుగోలు చేయాలని కోరుతున్నాను.
బొజ్జా దశరథరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. నంద్యాల జిల్లాలో, అంటే పాత కర్నూలు జిల్లాలో దాదాపుగా ఆరు దశాబ్దాలుగా పొగాకు పంట ఇక్కడ పండిస్తూ ఉన్నారు. ఇది పొగాకు కంపెనీలు బలవంతంగా ఈ రైతులకు అలవాటు చేసి ఈ పంటను తీసుకొచ్చారు. ఆ పరంపర కొనసాగుతూనే ఉంది. అయితే గతంలో ఒక దశాబ్ద కాలం కింద పర్మిట్లు ఇచ్చేవాళ్ళు. ఈ పది సంవత్సరాలుగా పర్మిట్లు అని చెప్తున్నారు, కానీ అంతకుముందు సంవత్సరం వేసిన వాళ్ళకు ఎలాంటి సంతకాలు లేకుండా, ఒప్పందాలు లేకుండానే కొనుగోలు చేయడం, లేదా వాళ్ళ ఏజెంట్ల ద్వారా కొనుగోలు చేయడం ఒక పరంపర జరుగుతూనే ఉంది. అదేవిధంగానే గత నాలుగైదు సంవత్సరాలు కూడా విపరీతమైన ధరలకు కూడా పొగాకును కొనడం జరిగింది. అదే ఉద్దేశంతోనే రైతులు కూడా పొగాకులో నాలుగు డబ్బులు వస్తున్నాయి అన్నట్టుగా పంటలు వేసుకున్నారు. అయితే ఈ సంవత్సరం ఆ కంపెనీలు కానీ వాళ్ళ అనార్గనైజ్డ్గా ఉన్న ఏజెంట్లు కానీ కొనకుండా దీన్ని దాటివేసిన పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉంది. నంద్యాల జిల్లాలో ఈరోజు సుమారుగా నలభై వేల క్వింటాళ్ల కేఎఫ్సి రకం పొగ పొగాకు, అంటే ఇది అందరు చర్చిస్తున్నారు కానీ ఈ అంశమే చర్చకు రావడం లేదు రాష్ట్ర స్థాయిలో కూడా. నంద్యాల జిల్లాలో నలభై వేల క్వింటాళ్ల అన్సోల్డ్ పొగాకు ఈరోజు నంద్యాల మండలంలో, అదేవిధంగా బండాత్మకూరు మండలంలో, గడివేముల మండలంలో, వెలుగోడు మండలంలో ఈ ప్రాంతాలంతా కూడా ఉండిపోయింది. ఆ పొగాకు దాదాపు అరవై కోట్ల రూపాయల విలువ చేసే పొగాకు ఈరోజు ఉండిపోయింది. ప్రధానంగా ఈ పొగాకు కూడా అంత కౌలు రైతులే పండిస్తున్నారు. ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కౌలుకు తీసుకొని పంటలు పండించుకుంటున్న వైనం ఒకటైతే, ఈ పొగాకు ఎప్పుడో ఫిబ్రవరి నెలలే అయిపోవాల్సింది ఈరోజు జూన్ నెల వచ్చినా కూడా పంట పొలాల్లో ఎలాంటి రక్షణ లేకుండా కేవలం ఒక టార్పాలిన్ లాంటిదో ప్లాస్టిక్ కవర్లు వేసుకొని పెట్టుకున్న వైనం ఈరోజు కనపడుతోంది. వర్షాలు తొలకర్లు మొదటే స్టార్ట్ అయినాయి, గాళ్ళు విపరీతమైన గాళ్ళు ఉన్నాయి. దాన్ని రక్షించుకోవడం ఒక బాధ్యత, ఒక బాధ అయితే వచ్చే సంవత్సరానికి పంట పొలాలను తయారు చేసుకోవడానికి కూడా దాన్ని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెచ్చిన అప్పులు కట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే సంవత్సరానికి పంటలు కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు ఈ కేఎఫ్సి రకం అనేది నా దృష్టికే రాలేదు, ఇది దీని మీద తప్పకుండా నేను స్పందిస్తాము, దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని చెప్పి చాలా సానుకూలంగా మేడం గారు స్పందించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అంశాన్ని అత్యంత త్వరగా ఒక వారం రోజుల్లోపుగా రైతుల దగ్గర నుండి అంతా మొత్తం స్టాక్ కొనుగోలు చేయేలాగా చేయాలని చెప్తే నేను పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తాను. వారికి అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా జిల్లా వ్యవసాయ అధికారి గారు కూడా ఈ విషయాన్ని అంతా కూడా క్షుణ్ణంగా రిపోర్ట్ చేస్తామని చెప్పారు. గవర్నమెంట్ కూడా రిపోర్ట్ చేస్తామన్నారు కలెక్టర్ గారి ద్వారా. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా సరే ఈ రోజు కర్నూలు జిల్లాలో ఉన్న అన్ని పంటల రైతులు నాశనం అయిపోయారు. జొన్న పంట రైతు దగ్గర నుండి పత్తి పంట, మిరప పంట, శనగ, కందిలో, మినుముల్లో కూడా ధర లేకపోవడము లేదా పంట లేకపోవడంతో నాశనం అయిపోయిన పరిస్థితుల్లో మిగిలిన ఒక పంట చివరిగా ఈ రోజు పొలాల్లో కూడా ఎవరికి అమ్ముకోలేని పరిస్థితి, దెబ్బలు వేసుకునే పరిస్థితి దాంట్లో రక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా కంపెనీలు కొనుగోలు చేయకపోతే ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీనికి సానుకూల నిర్ణయం వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.